Just rock.
ఎన్ని కిలోమీటర్లు వస్తుందిరా?
చూసుకో ఎన్ని కిలోమీటర్లు వస్తుందో.
50.
100 రాదు, 100 రాదు.
కదా పోయేది మళ్ళీ.
పెట్రోల్ రేట్లు బాగా పెరిగినాయిరా.
ఎంత పెరుగుతుందిరా? నేను ప్రతిసారి 100నే కొట్టిస్తా.
సుడు హీరోలు ఒట్టి బుడ్డర ఖానులు వాల్యూ లేని వజ్రాలు.
నాకు రూట్ తెలియదు.
మ్యాప్ను కొడితే అదే తీసుకోపోతుంది. ఎట్లా పోదాం? రాధిక సిగ్నల్ నుంచి ఇగో మా లెఫ్ట్ కొట్టి మూల.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు, నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు. అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
ఈ గల్లీలో వచ్చేసి దయ్యం ఉందని చెప్తారు ఫ్రెండ్స్. ఈ గల్లీ ఎండింగ్లో మౌలాలి కమాన్, మౌలాలి కమాన్ నుంచి చక్కగా వెళ్ళిపోవాలి. ఇంకా మనం మన మౌలాలిలో చాలా ఫేమస్ ఈ కమాన్కి పెద్ద చరిత్ర, పెద్ద వాన పడ్డ తర్వాత మన రాగానే సిగ్నల్ పడ్డ భయం అంటే అట్లా ఉండాలి ట్రాఫిక్ వాళ్ళకి.
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
ఎటు పోతే మల్కాజ్గిరి.